Hi hello friends, welcome back to my channel Shaik Bs Munni. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు శనగపప్పు సగ్గుబియ్యం బెల్లం పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ముందు మనం ఒక గంట ముందే శనగపప్పు సగ్గుబియ్యం నానబెట్టుకోవాలండి. వేరువేరుగా నానబెట్టుకోవాలి. నేను వచ్చేసి ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ నీళ్లు వేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీలో ఎవరైనా నా వీడియో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చూస్తూ చూస్తూ ఒక లైక్ చేయండి. మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందామండి. ఇప్పుడు మరొక స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఆరు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి.
మనం పాయసంలో వేసుకోవడానికి డ్రై ఫ్రూట్స్ ముందుగానే నేను పక్కన తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనం వేసుకున్న నెయ్యి వేడైంది. మనం ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఎండు కొబ్బరి వేసుకోవాలండి. ఎండు కొబ్బరి వేసి రెండు నిమిషాల వరకు దూరగా వేయించుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకున్నాక రెండు నిమిషాల వరకు మనం దూరగా వేయించుకున్నాము కదండి. ఇప్పుడు వచ్చేసి అందులో జీడిపప్పు, సన్నగా తరిగి పెట్టుకున్న బాదం పప్పు పలుకులు, ఎండు ద్రాక్ష, కిస్మిస్ అండి. ఇప్పుడు వచ్చేసి వాటర్ మెలన్ సీడ్స్ వేసి అన్నీ వేసుకున్నాం కదా నెయ్యిలో. ఇప్పుడు అవన్నీ దూరగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. నెయ్యిలో దగ్గరుండి బాగా దూరగా అయ్యేంత వరకు వేయించుకోండి ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, వాయిస్ ఇచ్చేటప్పుడే వీధిలో ఎవ్వరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు, ఇలా అరుస్తూనే ఉంటారు. మీరు వచ్చేసి ఆ సౌండ్స్ ఇగ్నోర్ చేసేయండి. మన డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో రెండు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోవాలండి. ప్రతి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు నా వీడియో వచ్చేస్తుందండి. మిస్ అవ్వకుండా వీడియో చూడండి. వీడియో చూస్తూ చూస్తూ ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మనం నీళ్ళు వేసుకున్నాం కదండి, మూత పెట్టేసి నీళ్ళు మరగనివ్వాలి. శనగపప్పు వచ్చేసి రెండు విసిల్స్ వచ్చేసినాయి. నేను వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనం అందులో నా ముందుగా కడిగి నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలండి.
నేను వచ్చేసి ఇక్కడ బెల్లంతో చేస్తున్నానండి పాయసము. నాకు బెల్లం పాయసం అంటే చాలా ఇష్టం. మీరు వచ్చేసి బెల్లం కావాలంటే బెల్లంతో చేసుకోండి, లేదనుకోండి చక్కెరతో అయినా చేసుకోవచ్చు. చక్కెర అది కూడా బాగానే ఉంటుందండి, ఎవరి టేస్ట్ వాళ్ళది. సగ్గుబియ్యం అన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి ఒకసారి కలిపి సగ్గుబియ్యం ఉడకనివ్వాలి. నేను ఇంకొక స్టవ్ ఆన్ చేసి ఆ స్టవ్ మీద పెడుతున్నానండి సగ్గుబియ్యము. ఎందుకంటే మనం ఈ స్టవ్ మీద వచ్చేసి ఇంకొక ప్యాన్ పెట్టుకొని ముందుగానే బెల్లం సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు సగ్గుబియ్యానికి మూడు కప్పుల వరకు బెల్లం వేసుకున్నానండి నేను. తీపి ఆడికి కరెక్ట్గా సరిపోయింది. చూడండి, మనం బెల్లం వేసుకున్నాం కదా, అందులో హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసి బెల్లం కరగనివ్వాలి. బెల్లం కలుపుతూ కరగనివ్వాలి. పాకం ఏమీ అవసరం లేదండి, జస్ట్ మనకు బెల్లం కరిగితే చాలు. అందులో ఉన్న డస్ట్ అంతా మనం స్ట్రైన్ చేసి వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఒక స్టవ్ మీద సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి, మరొక స్టవ్ పైన మనం బెల్లం వేసుకున్నాము. బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు పక్కకు పెట్టేసుకుందాం. నేను వచ్చేసి కడాయిలో ఉడికిస్తున్నానండి సగ్గుబియ్యము. మీరు ఇంకా ఫాస్ట్గా చేయాలనుకుంటే రెసిపీ కుక్కర్లో వేసైనా విజిల్స్ రానిస్తే చాలండి, ఇంకా తొందరగా ఉడికిపోతాయి. నాకు వచ్చేసి ఇక్కడ తొందరగానే ఉడికిపోయాయండి కడాయిలో కానీ సగ్గుబియ్యము. సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. ఇప్పుడు చూడండి, మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా శనగపప్పు, ఆ శనగపప్పు నీళ్ళతో సహా మనం సగ్గుబియ్యంలో వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఐదు నిమిషాల వరకు ఉడకనివ్వాలండి. చాలామంది అందాజుగా చేసేస్తూ ఉంటారండి. కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు కానీ వంట రాని వాళ్ళు కానీ చాలా ఈజీగా చేసేయచ్చు. ఇలా నేను చెప్పినట్టు చేసి చూడండి ఒకసారి. నేను చెప్పే కొలతలతో ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. మీ రెసిపీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదా మనము, దానికి వచ్చేసి మూడు కప్పుల వరకు బెల్లం తురుము వేసుకోవాలి. మన శనగపప్పు సగ్గుబియ్యం బాగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వచ్చేసి స్ట్రైన్ చేసి వేసుకోవాలండి, వడ వడగట్టుకోవాలి. అప్పుడు మనకు వచ్చేసి ఆ బెల్లంలో ఉన్న డస్ట్ అంతా స్ట్రైనర్లో ఉండిపోతుందండి. చూడండి ఎలా మిగిలిపోయిందో. మీరు ఎప్పుడు ఏ రెసిపీ చేసినా ఫ్రెండ్స్ బెల్లంతో ఇలా ఉడికించి స్ట్రైన్ చేసి వేసుకోండి. అప్పుడు మనకి ఏదే కానీ రాకుండా మన రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు ఎవరన్నా రెసిపీస్ ట్రై చేయాలనుకుంటే ముందుగా ఒక చిన్న గ్లాస్తో ట్రై చేయండి ఫ్రెండ్స్. చేస్తూ చేస్తూ మనకు అలవాటు అయిపోతుంది. చూడండి, మనం బెల్లము, సగ్గుబియ్యం, శనగపప్పు ఎంత బాగా కలిసిపోయాయో, కలర్ఫుల్గా ఉంది కదండి.
ఇప్పుడు వచ్చేసి ఇలాచీ పొడి వేసి ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అప్పుడు ఆ ఇలాచీ ఫ్లేవర్ అంతా మన పాయసానికి బాగా కలిసిపోతుందండి. నేను కొలతలతో సహా చెప్పినాను కదా ఫ్రెండ్స్, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ఈ బెల్లం పాయసం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఈ పాయసంలో మనకి పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ ఇంకా అదిరిపోతుందండి. ఏమంటే ఇప్పుడు నా దగ్గర ప్రజెంట్ లేదు కాబట్టి నేను స్కిప్ చేసినాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి.
మన పాయసం ఉడికిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా నెయ్యిలో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవన్నీ వేసి ఒక రెండు నిమిషాల వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. రెండు నిమిషాల వరకు కలుపుతూ ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి.
మన శనగపప్పు సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయిందండి. హెల్తీగా ఈజీగా శనగపప్పు సగ్గుబియ్యం పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.